చాలా సంవత్సరాల క్రితం వచ్చిన ఒక తెలుగు సినిమాలో కథానాయకుడు కొలంబస్ని ఒక కోరిక కోరతాడు. వారాంతంలో ఆనందంగా గడపడానికి ప్రస్తుతం ఉన్న ప్రపంచము సరిగా సరిపోదని, ఇక్కడ వాతావరణం సరిగా లేదని, ప్రశాంతంగా గడిపేందుకు, ఆనందంగా గడిపేందుకు మాకు ఒక కొత్త దీవి కావాలని చెప్పి కొలంబస్ని డిమాండ్ చేస్తాడు. స్పెయిన్ దేశానికి చెందిన కొలంబస్ నూతన ప్రపంచ అన్వేషణకు పురికొల్పిన పరిస్థితులు కూడా ఇలాంటివే. ముఖ్యంగా 15వ శతాబ్ద కాలం నాటికి ఐరోపా ఖండంలో కల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. నగరాలలో విపరీతమైన జనాభా పెరగడం, మతపరమైన అశాంతి, ఇలాంటి పరిస్థితులు నూతన దీవులను, నూతన ప్రదేశాల అన్వేషణకు నావికులను పురికొల్పాయి. నేడున్న ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నది, నేడు ప్రపంచం గ్లోబల్ విలేజ్గా ఎలా మారింది అనే పాఠ్యాంశంలో చరిత్ర పాఠంలో మనం ఒక శీర్షిక ఆక్రమణ, వ్యాధి, వ్యాపారం. నూతన సముద్ర మార్గాలు కనుగొనేంత వరకు మధ్యయుగంలోనూ ఆధునిక యుగ ఆరంభంలోనూ ప్రపంచ వాణిజ్యానికి ఆసియా ఖండము కేంద్ర బిందువుగా ఉండేది. ఆసియా ఖండంలోని భారతదేశం నుండి, చైనా నుండి, ఇండోనేషియా నుండి సుగంధ ద్రవ్యాలు, చేనేత వస్త్రాలు, హస్తకళా ఉత్పత్తులు అటు భూమార్గం ద్వారా భారత ద్వీపకల్పాన్ని ఆవరించి ఉన్న బంగాళాఖాతము, అరేబియా సముద్రం తీరం వెంబడి ఉన్న ఓడరేవుల ద్వారా అటు ఓడరేవుల మీదుగా ఆసియా ఖండం నుండి ఐరోపా ఖండంలోని ఓడరేవులకు, ప్రధానంగా మధ్యధరా సముద్రపు తీరం వెంబడి ఉన్న అటు ఆఫ్రికా ఖండానికి, ఐరోపా ఖండానికి సంబంధించిన ఓడరేవులకు వర్తక వాణిజ్యము, నౌకా వాణిజ్యం జరిగేది. కానీ ఆధునిక యుగ ఆరంభంలో వచ్చిన మార్పు, కీలకమైన మార్పుల కారణంగా యూరోపియన్లకు ఆసియా ఖండానికి నూతన సముద్ర మార్గాలను అన్వేషించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. వాస్కోడాగామా ఆఫ్రికా ఖండాన్ని చుట్టి వచ్చి అరేబియా సముద్రం మీదుగా భారతదేశం యొక్క పశ్చిమ తీరంలో ఉన్న కాలికట్టుకు చేరుకున్నాడు. యూరోపియన్లు అన్వేషించిన నూతన సముద్ర మార్గం ఇది. స్పెయిన్ దేశానికి చెందిన సుప్రసిద్ధ నౌకాయాత్రికుడు క్రిస్టఫర్ కొలంబస్ అప్పటి వరకు యూరోపియన్లకు తెలియని ఒక కొత్త ప్రపంచాన్ని అన్వేషించాడు. కొలంబస్ అన్వేషణల ఫలితంగా అమెరికా ఖండాల యొక్క ఉనికి గురించి యూరోపియన్లకు తెలియవచ్చింది. కొత్తగా కనుక్కున్న ఈ అమెరికా ఖండాలను యూరోపియన్లు నూతన కొత్త ప్రపంచంగా పేర్కొన్నారు. కొలంబస్ చూపిన మార్గంలోనే స్పెయిన్ దేశానికి చెందిన మరొక నౌకాయాత్రికుడు మాజిలాన్ అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ప్రయాణించి దక్షిణ అమెరికా దక్షిణ కొసను చుట్టి వచ్చి పసిఫిక్ మహాసముద్రం మీదుగా ఒక నూతన మహాసముద్రాన్ని చేరుకున్నాడు. తాను ప్రవేశించిన నూతన మహాసముద్రానికి పసిఫిక్ మహాసముద్రం అని పేరు పెట్టాడు. మాజిలాన్ ఫిలిప్పైన్స్ దీవులలో హత్యకు గురయ్యాడు. ఆ తర్వాత మాజిలాన్ నౌకా బృందము తమ ప్రయాణాన్ని కొనసాగించి హిందూ మహాసముద్రం మీదుగా తిరిగి అట్లాంటిక్ మహాసముద్రం చేరుకుని సుదీర్ఘ నౌకా యాత్ర తర్వాత స్పెయిన్ దేశానికి చేరుకున్నది. ఒక నౌకా బృందము నౌకాయాత్ర ద్వారా ప్రపంచాన్ని చుట్టి వచ్చిన తొలి యాత్ర ఇది. ఈ సాహసోపేతమైన నౌకాయాత్రల ద్వారా యూరోపియన్లకు అనేక నూతన ప్రదేశాల గురించి తెలియవచ్చింది. అమెరికా ఖండాలలో కొన్ని వేల సంవత్సరాల నుండి మూల అమెరికన్ వాసులు తమదైన నాగరికతను, సంస్కృతిని అభివృద్ధి చేసుకున్నారు. అవి మయన్ నాగరికత, అజ్టెక్స్ నాగరికత. పెరు, మెక్సికో, మధ్య అమెరికా దేశాలలోనూ దక్షిణ అమెరికా దేశాల్లోనూ అత్యంత ఉన్నత దశకు చేరిన నాగరికతలు వర్ధిల్లాయి. నూతన అమెరికా ఖండాల అన్వేషణ తర్వాత ఈ ప్రాంతమంతా స్పెయిన్ వారి ఆక్రమణలోనికి వచ్చింది. అమెరికా ఖండంలో లభించిన విలువైన లోహాలు, అక్కడ లభించిన విశాలమైన భూములు స్పెయిన్ దేశాన్ని సంపన్నవంతమైన దేశంగా మారేందుకు అవకాశం కల్పించింది. తర్వాత కాలంలో 18వ శతాబ్దంలోనూ 19వ శతాబ్దంలోనూ ఆఫ్రికా ఖండంలోనూ ఆసియా ఖండంలోనూ విశాలమైన వలసలు స్థాపించడానికి అవసరమైన మూల వనరులు, సంపద ఈ అమెరికా ఖండ అన్వేషణ ద్వారా వారికి లభించాయి. స్పెయిన్ నౌకాదళము తన సైనిక శక్తితో అమెరికా ఖండాలను ఆక్రమించుకోగలిగింది. సైనిక శక్తితో పాటు యూరోపియన్ల ద్వారా సంక్రమించిన అంటువ్యాధుల కారణంగా అమెరికా ఖండంలోని మూల అమెరికన్ వాసులు దాదాపుగా క్షీణించిపోయారు. ప్రధాన ఏదైనా ఒక ప్రత్యేక భౌగోళిక ప్రాంతంలో నివసించే ప్రజలు తమదైన జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను, సహజమైన రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. ఒక రకంగా స్పెయిన్ వారు, యూరోపియన్లు అమెరికా ఖండాల్లోకి ప్రవేశించడంతో అమెరికా ఖండంలో ప్రాచీన కాలం నుంచి నివసిస్తున్న ప్రజలకు ఒక కొత్త ముప్పు ఏర్పడింది. స్పెయిన్ వారితో జరిగిన సాయుధ సంఘర్షణలో కన్నా కూడా స్పెయిన్ వారి ద్వారా సంక్రమించిన మశూచి వంటి తీవ్రమైన అంటువ్యాధుల కారణంగా స్థానిక అమెరికన్ మూలవాసులు పెద్ద ఎత్తున చనిపోయారు. 7వ శతాబ్దం నాటికి అమెరికా ఖండంలో మొత్తం దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా ఖండంలోని మెక్సికో స్పెయిన్ వారి పరిపాలనలోనికి వచ్చింది. ఈ ప్రాంతంలో స్పానిష్ సంస్కృతి విస్తరించింది. అందుకే ఈ ప్రాంతాన్ని లాటిన్ అమెరికాగా, ఈ విశాలమైన ఈ ప్రాంతాన్ని లాటిన్ అమెరికాగా మనం చెప్పుకుంటాం. ఇంకా ఉత్తర అమెరికా ఖండంలో అట్లాంటిక్ తీరం వెంబడి ఇంగ్లాండ్ నుంచి వలసపోయిన వారు ఎక్కువగా స్థిరపడ్డారు. ఇంగ్లీషు వారి యొక్క దాడులతో అమెరికన్ మూలవాసులు, ముఖ్యంగా రెడ్ ఇండియన్లు అమెరికా ఖండం యొక్క మధ్య ప్రాంతాలకు తరలించబడ్డారు. క్రమంగా ఉత్తర అమెరికా ఖండంలో నేడు మనం అమెరికా సంయుక్త రాష్ట్రాలుగా పేర్కొంటున్న అమెరికా దేశంలో, కెనడా దేశంలో ఇంగ్లీషు వారి ప్రాబల్యం బాగా విస్తరించింది.
ముఖ్యంగా ఉత్తర అమెరికా పైన ఆధిపత్యం కోసం ఫ్రెంచ్ వారు, ఇంగ్లీష్ వారు పోటీ పడ్డారు. 18వ శతాబ్దం నాటికి ఉత్తర అమెరికా ఖండం మీద ఇంగ్లీషు వారు ఆధిపత్యాన్ని సాధించారు. కొత్త ప్రపంచంగా చెప్పుకుంటున్న అమెరికా ఖండాలలో నేడు యూరోపియన్లో ప్రముఖ దేశాలైన ఇంగ్లాండు, స్పెయిన్ దేశాలకు సంబంధించిన సంస్కృతి మనకు ఎక్కువగా కనిపిస్తుంది. మూల అమెరికన్ సంస్కృతుల స్థానంలో స్పెయిను, ఇంగ్లీష్ ప్రభావం కలిగిన ఒక మిశ్రమ సంస్కృతి నేడు అమెరికా ఖండాల్లో మనకు కనిపిస్తుంది. వీళ్ళు అమెరికా ఖండానికి చేరుకున్నప్పటికీ నేటికి అమెరికా ఖండంలో ఉన్న మూలవాసుల సంఖ్యను మనం పరిగణన లెక్కలోనికి తీసుకుంటే వారు కేవలం నేడు నామమాత్రంగా మిగిలారు. అమెరికా ఖండాలను ఆక్రమించుకున్న యూరోపియన్లు విశాలమైన వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసేందుకు పెద్ద ఎత్తున కూలీలు అవసరమయ్యారు. ఈ క్రమంలో 17వ శతాబ్దం నుండి ఒక అమానవీయమైన వ్యాపారము ఆఫ్రికా ఖండము అటు అమెరికా ఖండం మధ్య జరిగింది. ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమ తీరం వెంబడి నుంచి ఆఫ్రికా దేశస్థులను అమెరికా ఖండానికి తరలించి అక్కడ బానిసలుగా విక్రయించడం అనేది ఒక పెద్ద వ్యాపారంగా కొనసాగింది. ప్రస్తుతం మనం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని దక్షిణ రాష్ట్రాలలో విశాలమైన వ్యవసాయ క్షేత్రాల్లో వాళ్ళని కూలీ బానిసలుగా ఉపయోగించుకునేవారు. 19వ శతాబ్దం నాటికి ఈ అమెరికాలోని ఈ బానిసత్వ సమస్య అమెరికా యొక్క ఉనికికి ఒక సవాలుగా మారింది. ముఖ్యంగా ఈ ఆఫ్రికా ఖండం నుంచి తరలించబడిన ఈ ఆఫ్రో అమెరికన్ల యొక్క దీనస్థితి మానవతావాదులైన కొంతమంది శ్వేతజాతీయులకు కూడా ఆందోళన కలిగించింది. ఈ బానిసత్వాన్ని అమెరికా దేశంలోని ఉత్తరాది రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆఫ్రో అమెరికన్ల సమస్య కారణంగా 18వ శతాబ్దపు 6వ దశకంలో అమెరికా దేశంలో అంతర్యుద్ధం వచ్చింది. ఈ అంతర్యుద్ధ సమయంలో అమెరికా అధ్యక్షుడు అబ్రహం లింకన్ ఈ అంతర్యుద్ధంలో ఉత్తరాది రాష్ట్రాల విజయం సాధించి అబ్రహం లింకన్ నాయకత్వంలోని అమెరికన్ ప్రభుత్వము బానిసత్వాన్ని రద్దు చేయడం జరిగింది. మనం కొత్త ప్రపంచంగా అమెరికా ఖండాలుగా చెప్తున్న ఈ రెండు అమెరికా ఖండాలకు సంబంధించిన చరిత్ర, ఆధునిక చరిత్రను మనం మూడు మాటల్లో చెప్పాలంటే, అమెరికా ఖండంలో మూడు మూలవాసులుగా ఉన్నవారు అంటే మూల అమెరికన్ వాసులు రెడ్ ఇండియన్లు, నేటివ్ అమెరికన్స్ యూరోపియన్ల రాకతో అంతరించిపోయారు. వారు కేవలం నేడు నామమాత్రంగా మిగిలారు. అమెరికా ఖండానికి ఎవరైతే వారసులుగా ఉన్నారో వారు ఆ ఖండంలో నేడు నామమాత్రంగా మిగిలారు. అమెరికా ఖండానికి చెందిన యూరోపియన్లు విశాలమైన అమెరికా ఖండంలోని విశాల భూభాగాలను తమ ఆధీనం చేసుకున్నారు. సాంస్కృతికంగా, సాంస్కృతికంగా, జనాభా పరంగా నేడు వారి వారసులే నేడు విస్తృతంగా అమెరికా ఖండంలో ఉన్నారు. ఇంకా అమెరికా ఖండానికి సంబంధించిన సంపదను తయారు చేసిన వారు, అమెరికా వ్యవసాయ రంగానికి, అమెరికా నిర్మాణానికి కారకులైన వ్యక్తులు ఎవరంటే ఆఫ్రికా ఖండం నుండి వందల సంవత్సరాల పాటు తరలించబడ్డ ప్రజలు. వీరు అమెరికా ఖండాన్ని ఒక రకంగా నిర్మించారు. ఆ విధంగా నేటి ఆధునిక అమెరికా చరిత్ర మూడు ఖండాల ప్రజలకు సంబంధించిన చరిత్ర. యజమానులు ఐరోపా నుండి, బానిసలు ఆఫ్రికా నుండి తరలించబడ్డారు. అమెరికా ఖండానికి వారసులైన వారు ఆ ఖండంలో నామమాత్రంగా మిగిలారు. ఇదే సమయంలో మనం మన దేశాన్ని గురించి కూడా కొన్ని విషయాలు చెప్పుకోవాలి. సుమారు 2 శతాబ్దాల పాటు భారతదేశం ఆంగ్లేయుల పాలనలో ఉన్నది. సుదీర్ఘమైన ఆంగ్లేయుల పరిపాలన కారణంగా భారతీయుల మన భాష, సంస్కృతి, మన భారతీయుల భాష మీద, సంస్కృతి మీద, పరిపాలనా వ్యవహారాలపైన ఆంగ్లేయుల ప్రభావము, ఆంగ్ల భాష ప్రభావము, ఆంగ్లేయుల పరిపాలనా విధానాల ప్రభావము చాలా గాఢంగా ఉన్నదనే విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇంగ్లీషు వారి విశాలమైన సామ్రాజ్యంలో ప్రధాన భాగమైన భారతదేశంలో ఇంగ్లీషు భాష, ఇంగ్లీషు వారి వ్యవహార శైలి, ఇంగ్లీషు వేషధారణ, వారి ఆచార వ్యవహారాలు చాలా గాఢమైన ప్రభావాన్ని కలిగి ఉన్నాయి. నేడున్న ఈ ప్రపంచం రూపుదిద్దుకోవడంలో సముద్ర మార్గాల అన్వేషణ, నూతన ప్రపంచాన్ని తెలుసుకోవడం, ఈ వివిధ ఖండాల మధ్య ఏర్పడ్డ సంబంధాలు ఎలాంటి ప్రభావం చూపాయో అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. నేడు మనం ప్రపంచాన్ని ఒక గ్లోబల్ విలేజ్గా పేర్కొంటున్నాం. ప్రపంచంలో ఏ మూల ఏది జరిగినా దాని ప్రభావం అన్ని దేశాలపైన ఉంటున్నది. సముద్ర మార్గాల అన్వేషణ, నూతన ప్రపంచంపైన ఆధిపత్యం సాధించడం, అమెరికా ఖండాలలో సంపాదించిన అమెరికా ఖండాల అన్వేషణ ద్వారా అక్కడ విలువైన లోహాల ద్వారా, వ్యాపారం ద్వారా స్పెయిన్ దేశస్తులు, ఇంగ్లీష్ వారు అపారమైన సంపదను కలిగి ఉండడం, ఇవన్నీ ఆధునిక ప్రపంచంలో నేడున్న ప్రపంచ గతిని మార్చడానికి ప్రధాన కారణమయ్యాయి. ఈ అపారమైన సంపద సహాయంతోనే తర్వాత కాలంలో యూరోపియన్లు, ప్రధానంగా ఇంగ్లీషు వారు, ఫ్రెంచ్ వారు ఆఫ్రికా ఖండంలోను, ఆసియా ఖండంలోను ముఖ్యంగా 19వ శతాబ్దంలో విశాలమైన వలస సామ్రాజ్యాలను స్థాపించారు. అదే సమయంలో ఐరోపా ఖండంలో ప్రారంభమైన పారిశ్రామిక విప్లవం ప్రపంచ గతినే మార్చివేసింది. ఈ విధంగా నేడున్న ప్రపంచము రూపకల్పనలో సముద్ర మార్గాల అన్వేషణ, వివిధ ఖండాల మధ్య జరిగిన వ్యాపారము, ఇవన్నీ కీలకమైన పాత్ర పోషించాయి. ముఖ్యంగా అమెరికా ఖండంపై యూరోపియన్ల ఆధిపత్యానికి అక్కడున్న ప్రాచీన తెగలు వారు సాగించిన యుద్ధాలతో పాటు ముఖ్యంగా యూరోపియన్ల నుండి మూల అమెరికన్ వాసులకు సంక్రమించిన ప్రాణాంతకమైన అంటువ్యాధులు, ప్రధానంగా మశూచి వంటి అంటువ్యాధుల కారణంగా మూల అమెరికన్ వాసులు నేడు ఆయా ఖండాల్లో నామమాత్రంగా మిగిలారు. నేడు మనకు అమెరికా ఖండాలలో ఎక్కడ చూసినా ప్రాచీన నాగరికతకు సంబంధించిన సంప్రదాయాలు ఏవీ కనిపించవు. అవి కేవలం నేడు విలుప్త నాగరికతలుగా మిగిలిపోయాయి. నేడు దక్షిణ అమెరికా ఖండంలో కానీ ఉత్తర అమెరికా ఖండంలో కానీ మనకు ప్రధానంగా కనిపించేది స్పానిష్ సంస్కృతి, ఇంగ్లీష్ సంస్కృతి, స్పెయిన్ భాష, ఇంగ్లీషు భాషతో కూడుకున్న సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలే మనకు అక్కడ కనిపిస్తాయి. ఈ విధంగా ఆధునిక కాలంలో యూరోపియన్లు కొత్త ప్రపంచం మీద, పాత ప్రపంచంగా పేర్కొంటున్న ఆఫ్రికా మీద, ప్రగాఢమైన ప్రభావాన్ని చూపారు.
ఆసియా ఖండం మీద
19వ శతాబ్దంలో ఇవి సామ్రాజ్యవాద దేశాలుగా మారడానికి, తమ శక్తివంతమైన సామ్రాజ్యవాద శక్తులుగా మారడానికి ఈ నేపథ్యం అంతా ఉపయోగపడింది.